ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో టాస్కులు అనగానే నిఖిల్ ఒక రేంజ్ లో ఎఫెక్ట్ పెట్టి ఆ టాస్కులు ఇరగదీస్తూ ఉంటాడు. ఇక ఏ టాస్క్ లో గేమ్ ఆడితే ఆ టాస్క్ లో విజయం సాధిస్తాడు. అంతేకాదు తను తీసుకున్న డెసిషన్స్ కూడా కరెక్ట్ గా ఉంటాయి. మరి ఇందులో భాగంగా ఆయన తీసుకున్న డెసిషన్స్ కి అవతల టీం ఉన్న వాళ్ళు కాంతారా టీం సభ్యులు భయపడిపోతున్నారు. ఇక ఇందులో బాగానే కాంతారా టీంలో ఉన్న నబిల్ వచ్చి నిఖిల్ ని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం లైవ్ లో రెండో టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్ పేరంటే జాగ్రత్తగా ఉండు లేకపోతే పడతావు. ఇక ఇందులో భాగంగా మొదటి టీంలో నుంచి యష్మి, రెండవ టీంలో నుంచి నబిల్ పార్టిసిపేట్ చేయాలి. అయితే నిఖిల్ టీం ఎలాగో విజయం సాధిస్తే గనక నన్ను కంపల్సరీగా పక్కకు పెట్టేస్తారని అనుకున్నారో ఏమో, మొత్తానికి నబిల్ వచ్చి నిఖిల్ ని రిక్వెస్ట్ చేస్తున్నాడు. నిఖిల్ నాకు ఒక హెల్ప్ చేయవా, ఒకవేళ మా టీంలో గానీ మేము ఓడిపోతే మీరు దయచేసి ఏదన్నా బిగ్ బాస్ స్పెషల్ పవర్ ఇచ్చి మమ్మల్ని తీసేయమంటే మమ్మల్ని తీయొద్దు నిఖిల్, ఎందుకంటే నేను టాస్కులు ఆడుదామన్న ప్రతిసారి కూడా నన్ను టాస్కులో నుంచి తీసి పక్కన పెట్టేస్తున్నారు. నేను గేమ్ ఎలా ఆడతాననేది జనాలకి ఎలా తెలుస్తుంది, నాకు ఓటింగ్ అనేది ఎలా పడుతుంది నిఖిల్, ఇది నా నుంచి చిన్న విజ్ఞప్తి అంటూ నబిల్ నిఖిల్కి చెప్తున్నాడు. చివరికి మన మోటో ఏంటి, హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని రాకుండా మనం ఆపాలి, మీ టీం అయినా మా టీం అన్నా ఏదన్నా వాళ్ళని ఆపడమే కదా అంటూ నిఖిల్కి చెప్తున్నాడు. అయితే నిఖిల్ ఏమన్నాడంటే, సరే ఈసారికి నేనైతే మా టీం వాళ్ళు గెలిచినా మీ టీం వాళ్ళు ఓడిపోయినా సరే నేను నిన్ను ఎప్పటికీ తీయను ఈసారికి అంటూ నిఖిల్ నబిల్కి మాటించాడు. ఏదేమన్నా సరే అదే మాట ప్రకారం రెండు టాస్కుల్లో నిఖిల్ వాళ్ళు విజయం సాధించినా మణికంఠాని అలాగే సీతాని తప్పించారు తప్ప నబిల్ని మాత్రం తీయలేదు. ఇక్కడే అర్థమవుతుంది ఇచ్చిన మాట కోసం నిఖిల్ ఎంత దూరం అన్నా వెళ్తాడని. మరి మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.